Hi friends, welcome to vijayanag Cooking&vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే రవ్వ చేప ముక్కలు తీసుకొచ్చారండి మా వారు. ఇవి మాకు దొరకడం కూడా కొంచెం కష్టమే, ఎందుకంటే చేప ముక్కలు చాలా టేస్ట్గా అయితే ఉంటాయంట. ఇవి చాలా ఏరియాలో దొరుకుతాయండి. వీటిని ఈ చేపలతో పులుసు అయితే పెడితే చాలా రుచిగా ఉంటుందని చెప్పి ఆ ముక్కలు అయితే తీసుకుని వచ్చారు. ఈ ముక్కలు కూడా వాటాల ముక్కలండి. ముక్కలు అయితే పెద్ద సైజు వచ్చినాయి, బాగుంటాయని చెప్పి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే తర్వాత నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది చక్కగా వస్తుంది. మీరు నా వీడియోస్ని అన్నీ చూడొచ్చు. ఎవరైతే నాన్ వెజ్ని ఇష్టపడుతూ ఉంటారో అలాంటి వాళ్ళకి నాన్ వెజ్కి సంబంధించిన రెసిపీస్ చాలా వరకు నా ప్రీవియస్ వీడియోలో ఉన్నాయండి. ఒక్కసారి మన ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి, అంటే చూడండి. మీరు చూడడం వల్ల మీకు నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళందరికీ కూడా వాటికి తగ్గట్టుగా నాన్ వెజ్ రెసిపీస్ అయితే చేసి ఉన్నాను, అప్లోడ్ చేస్తున్నాను వీడియోస్. ఈ చేపల కూరకైతే నేను ఒక 3 గరిటెలు నూనె వేసుకున్నానండి. అలాగే కొంచెం పసుపు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు కానీ లేదంటే 2 చిన్న సైజు ఉల్లిపాయలు అయినా సరే తీసుకుని క్రష్ చేసుకుని వేసుకోవాలి. ఈ పేస్ట్ ఏదైతే ఉందో అది బాగా మెత్తగా ఉంటే బాగోదండి, కొంచెం కచ్చాబచ్చగా మనం నూరుకుంటేనే బాగుంటుంది. ఇదివరకు అయితే మనకి రుబ్బురోళ్ళు అవి ఉండేవి కనుక వాటిలో అయితే దంచుకునేవారు. ఇప్పుడు మిక్సీలు వచ్చిన వలన వాటికి తగ్గట్టుగా మనం కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలి. ఈ పేస్ట్లో కొంచెం పసుపు వేసి వేపుకుంటేనే రుచి బాగుంటుంది. చేప ముక్కలకైతే నేను ఆల్రెడీ పసుపు అలాగే కారం కొంచెం ఉప్పు కూడా పట్టించి పక్కన పెట్టానండి. దానివల్ల ఏంటంటే ఆ చేప ముక్కలకి ఉప్పు కారం అన్నీ కూడా బాగా పట్టి ఉడికేటప్పుడు ముక్క కూడా మంచి రుచిగా ఉంటుంది. అందువలన అలా చేస్తూ ఉంటాను. ఈరోజు మా వారు తీసుకొచ్చిన ఈ చేప ముక్కలకి తగ్గట్టుగా మా చెల్లాయి మరిది కూడా వచ్చారండి. వాళ్ళకైతే ఈ చేపల పులుసు అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా మా చెల్లాయికి అయితే చేపల పులుసు చాలా ఇష్టం అండి. సరే తను ఎలాగో వచ్చింది కదా, తనకి ఇష్టమైన విధంగానే పులుసు చేద్దామనే ఉద్దేశంతో ఈ చేపల పులుసు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులో అయితే మసాలా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్తో పాటు కొంచెం గసగసాలు, దాల్చిన చెక్క, లవంగాలు వేసాను. ధనియాలను జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఒక స్పూను వేసుకుని వాటిలో పేస్ట్ కింద చేసుకోవాలి. మీకు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా మసాలా అనేది వేసుకుంటూ ఉంటారు ఈ చేపల కూరలో. మీకు నచ్చిన విధంగా మీరు మసాలా వేసుకోవచ్చు. కొంతమంది అల్లం వెల్లుల్లి వేసుకుని జీలకర్ర నూరుకుని వేసుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది వెల్లుల్లి జీలకర్ర మాత్రమే వేసుకునే వాళ్ళు ఉంటారండి. కొంతమంది మసాలా పౌడర్స్ అవి వేసుకోరు. మా ఇంట్లో అయితే మేము యూస్ చేస్తామండి చేపల కూరకి. టేస్ట్ అయితే బాగుంటుంది, నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. అందులోనూ నేను చేపలు కడిగేటప్పుడు ఎప్పుడైనా సరే నీసు వాసన రాకుండా ఉండాలంటే కంపల్సరీ కొంచెం ఉప్పు నిమ్మరసంతో కడుగుతానండి. దానివల్ల ఏంటంటే చేపలు మనకి చేతికి జిడ్డు కూడా మనకి అంటదు. అలాగే మనకి ఇల్లంతా కూడా నీచు వాసన అనేది రాదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలా చేయడం వల్ల ఎవరికైనా తెలియకపోతే తెలుసుకుంటారని చెప్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఒక 3 స్పూన్లు కారం వేసుకున్నాను. అలాగే ఒక స్పూను గళ్ళ ఉప్పు కూడా వేసుకుని, కళ్ళుప్పు అంటారు కదా, కొంతమంది గళ్ళుప్పు అంటారు, ఆ ఉప్పు కూడా వేసుకుని వేపుకుంటున్నానండి. ఈ మసాలా అనేది బాగా వేగాలి. వేగిన తర్వాత మనం నూనె ఎప్పుడైతే పైకి కనపడుతుందో అప్పుడు చేప ముక్కలు వేసుకుని మగ్గ పెట్టుకుంటే అప్పుడు చేప ముక్కలకి ఆ మసాలా అంతా కూడా బాగా పట్టి రుచి బాగుంటుంది. కొంతమంది చింతపండు నీళ్లు వేసిన తర్వాత చేప ముక్కలు డైరెక్ట్గా వేస్తూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంగా చేసుకుంటూ ఉంటారండి ఈ చేపల పులుసు అనేది. చాలామంది మా ఫ్రెండ్స్ అలాగే మా రిలేటివ్స్లో చాలామంది మానిటైజేషన్కి అప్లై చేసుకోలేదేంటి అని అడుగుతున్నారు. ఎందుకంటే 500 సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత మానిటైజేషన్కి అప్లై చేసుకోవచ్చండి. మనకి 3000 వాచ్ టైం వచ్చిన తర్వాత. కాకపోతే దానికి యాడ్సే వస్తాయి. అందువల్ల నేను ఒక 1000 దాటిన తర్వాతే మానిటైజేషన్కి అప్లై చేయాలనే ఉద్దేశంతో నేను దాని జోలికైతే వెళ్ళలేదు. మనకు కావాలనుకుంటే మనం అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఏదైనా సరే మనం కంటెంట్ అనేది మంచిగా ఇవ్వగలిగి వ్యూస్ అనేది కొంచెం పెరుగుతూ ఉన్నప్పుడే దానికి తగ్గట్టుగా మనం మానిటైజేషన్కి అప్లై చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను ఆగిపోయాను. ఇది జస్ట్ ట్రయల్ మాత్రమే. ఎందుకంటే నాకు యూట్యూబ్ చేయడం అంటే ఇష్టం అండి. నాకు కాలక్షేపం కోసం ఏదో నాకంటూ మనసు కొంచెం పీస్ఫుల్గా ఉంటుందనే ఉద్దేశంతో యూట్యూబ్ ఛానల్ అనేది నేను స్టార్ట్ చేశాను. అలాగే వీడియోస్ అనేది నేను పెడుతూ ఉన్నాను. చాలా వరకు నేను రెగ్యులర్గా వీడియోస్ అనేవి పెడుతూ ఉన్నాను. ఈ మధ్యకాలంలో కొంచెం నాకు హెల్త్ బాగోక, హస్బెండ్కి హెల్త్ బాగోక, కొంచెం ఇంట్లో కొంచెం పరిస్థితులు అయ్యి కొంచెం నాకు అనువుగా లేక నేను వీడియోస్ అనేది నేను చేయలేకపోయాను. అందువల్ల వీడియోస్ అనేది కొంచెం లేట్ అవుతూ వచ్చినాయి ఫ్రెండ్స్. చాలా వరకు పూజా వీడియోస్ నేను ఏవైతే పూజలు చేసి వీడియోస్ పెడుతున్నానో వాటిని చాలామంది ఆదరించారు. వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. అలాగే నాన్ వెజ్ వెజ్ ఇష్టపడే వాళ్ళు కూడా చాలా వరకు నా వీడియోస్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks. ఈ చేపల పులుసుకి అయితే నేను చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నానండి. ఇది చాలా పుల్లగా ఉంది. చేపల పులుసు కానీ ఏదైనా పులుసులు పెట్టేటప్పుడు నాన్ వెజ్ సంబంధించినవి ఉప్పు, కారం, మసాలా, పులుపు అన్నీ సమానంగా ఉంటేనే ఆ రుచి అనేది బాగుంటుందండి. కంపల్సరీ ఇందులో కొత్తిమీర ఉండాలి. కొత్తిమీర లేకపోతే చేపల పులుసు అస్సలు బాగోదు. నేను పచ్చిమిరపకాయ వేసి కొత్తిమీర వేసి పులుసుని బాగా మరగబెడుతున్నాను. ఇది ఒక 5 నిమిషాలు అయ్యేటప్పటికి దగ్గరికి అయిన తర్వాత చేపలు కూడా తొందరగానే ఉడికిపోతాయి. అది దగ్గరికి అయిన తర్వాత పులుసు అనేది దింపేసుకోవడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చు. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకునే విధంగా నేను వంటకాలు అనేవి మీకు చూపెడుతూ ఉన్నాను. నేను ఏ వీడియోస్లో అయినా సరే ఎక్కువగా మీకు ఎక్కువ మసాలాలతో ఉన్నవి కానీ అలాంటివి నేను ఎక్కువ చూపించనండి. సింపుల్గా ఉండే రెసిపీసే చూపిస్తూ ఉన్నాను. మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.